ప్రపంచంలో చంద్రబాబు తప్ప మరో నీతిపరుడు లేడు, చంద్రబాబు తప్ప మరో సమర్థుడు లేడు, చంద్రబాబు తప్ప ఒక రాజనీతిజ్ఞుడు లేడు, చంద్రబాబు తప్ప ఆంధ్రప్రదేశ్ని పాలించిన పాలకులందరూ అవినీతి పరులే, చంద్రబాబుకు సహకరించిన అధికారులే శుద్ధపూసలు, మిగిలిన వారికి సహకరించిన వారందరూ అవినీతి పరులే అన్న ఉద్దేశంతో ఆ ఈనాడు పత్రిక ఒక సంపాదకీయాన్ని రాసేసింది. అవినీతి నేతలకు తాబేదారులంటూ అధికారుల మీద విరుచుకుపడింది. అంటే దీనికి ఇది అలవాటు, ఎందుకంటే ప్రభుత్వం మారినప్పుడల్లా ప్రభుత్వ రహస్యాలను రాబట్టడానికైనా లేకపోతే పాత ప్రభుత్వ రహస్యాలను కాపాడటానికైనా ఈ రకమైన బ్లాక్ మెయిలింగ్ చేసి, ఎందుకురా బాబు ఈ పచ్చ మీడియాతో పెట్టుకోవడం, ఎందుకురా బాబు ఈ చంద్రబాబు పార్టీతో పెట్టుకోవడం అనేలాగా అధికార యంత్రాంగాన్ని తయారు చేయటం ఈనాడు పత్రికకు అలవాటు. రామోజీరావు చనిపోయిన తర్వాత అయినా పత్రిక వైఖరిలో ఏమైనా మార్పు వస్తుందా అని అభిప్రాయపడిన వాళ్ళకి నిరాశ మిగులుతుంది. ఇప్పుడు అవినీతి నేతలకు తాబేదారులంటూ తాజా సంపాదకి 25వ తారీఖున సంపాదకీయాన్ని 26వ తారీఖున సంపాదకీయంలో రెచ్చిపోయి రచ్చరచ్చ చేసేశారు. వారు చెప్పిన అభిప్రాయాలతో ఉభయ తెలుగు రాష్ట్రాలు అఖిల భారత సర్వీసు అధికారులు బదిలీలు భారీగా జరుగుతున్నాయి. బదిలీ is not a punishment, బదిలీ is not an establishment of corruption, బదిలీ is not a indication of dereliction of duty. ఈ అంశాన్ని, ప్రాథమిక అంశాన్ని భావించకుండా, గమనంలోకి తీసుకోకుండా ఒక బ్రష్ తోటి మొత్తం అందరినీ బదిలీ అయిన వాళ్ళందరూ అవినీతి పరులుగా ఒక స్ఫూర్తి వచ్చేలాగా రామోజీ పత్రిక, అంటే దానికి వేసిన విషబీజాలు అలాంటివి కదా పత్రిక రాసింది. రాజ్యాంగానికి విధేయులుగా మెలగాల్సిన సివిల్ సర్వెంట్లు అనేక మంది అక్రమాల్లో మునిగి తేలుతుండటం, రాజకీయ నేతల చేతుల్లో కీలుబొమ్మలై ఆడుతుండటం సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. అంటే ఈ ఈ అభిప్రాయాన్ని చాలాసార్లు Swetchha Media కూడా వ్యక్తం చేసింది. కాకపోతే కొందరి పేర్లు పెట్టి మరీ ఇలా వ్యవహరించడము చాలా చాలా అభ్యంతరకరంగా ఉంది. ప్రజాసేవకులుగా పనిచేయాల్సిన ఉన్నతాధికారుల వృత్తి నిబద్ధత, నైతికత, నీతి నిజాయితీలు తరిగిపోతుండటపై రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు మొన్న మధ్య ఆవేదనాత్మకంగా స్పందించారు. దువ్వూరి సుబ్బారావు గారు రిజర్వ్ బ్యాంకులో గవర్నర్లు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారు, రిజర్వ్ బ్యాంకు సలహాలను కేంద్ర ప్రభుత్వం ఆమోదించకపోయినా, ఆర్థిక శాఖ ఆమోదించకపోయినా గవర్నర్లు రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారా లేకపోతే ప్రజల ఎరికలోకి కొత్త విషయాలు పెడుతున్నారా అనే అంశాన్ని మాత్రం ప్రస్తావించలేదు. దువ్వూరి వారు చాలా సమర్థుడైన ఐఏఎస్ అధికారి, నిజాయితీపరుడైన ఐఏఎస్ అధికారి అని భావించవచ్చు. కానీ ఆయన రాగద్వేషాలకు అతీతంగా ఉన్నారా లేదా అన్న అనుమానాలు వచ్చే విధంగా ఒక్కోసారి మాట్లాడుతుంటారు.
75% ఐఏఎస్లు అవినీతి పరులు, అసమర్థులు, మొద్దుబారిన మనుషులు, పని దొంగలు. మిగిలిన 25%తోనే పాలనా వ్యవహారం నడిపించాల్సి వస్తుందని ఒక ముఖ్యమంత్రి నాతో అన్నారంటే తన అనుభవాలు దువ్వూరి గుర్తు చేసుకున్నారు. అంటే ఈ ముఖ్యమంత్రుల్లో ఎంతమంది అవినీతి పరులు, ముఖ్యమంత్రుల్లో ఎంతరు సమర్థులు, ఎంతమందికి ముద్దుబారని మనుషులు, ఎంతమంది అవినీతికి అతీతంగా ఉన్నారు, ఎంత శాతం మంది అనే విషయాన్ని కూడా దువ్వూరి గారు, అంటే తాను ఆయన చాలా కాలం ఐఏఎస్ అధికారిగా పనిచేశారు కాబట్టి చాలా సమర్థుడిగా పేరు పొందిన ముఖ్యమంత్రి అవినీతి కోణాలను ఏమి చూడలేదా? అవినీతి స్కిల్ కుంభకోణం లాంటి కోణాల గురించి ఎందుకనో ప్రస్తావించడం లేదు. అలాగే ఈ సంపాదకీయంలో ఒక బ్యాచ్ ఆఫ్ ఐఏఎస్ అధికారుల మీద, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్ అధికారులకు వర్తింపజేసి, దువ్వూరి గారి మాటలను వర్తింపజేసి మన వక్రీకరణ స్పెషలిస్ట్ అయిన ఈనాడు పత్రిక రాసింది. రాజ్యాంగ నిబంధనలు కాలదన్ని రాజకీయ పెత్తందారులు పాదసేవ చేస్తున్న అధికారులు నేడు దేశీయంగా లోటేమీ లేదు. గడిచిన 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో జగన్ అరాచక పాలనకు పక్కతాళం వాయించిన ఐఏఎస్లు, కాకీలు సిగ్గుమాలినతనం గురించి ఎంత చెప్పుకున్నా తగ్గేది కాదు. మరి అంతకుముందు 2014 నుంచి 19 వరకు, అలాగే చంద్రబాబు పాలించిన 14 సంవత్సరాలు ఈ ఐఏఎస్లు ఏ విధంగా పాత్ర వహించారో మనకు తెలుసు. అంటే చాలా, అంటే ఈ తరానికి కాకుండా పాత తరం చెందిన మాలాంటి వారికి తెలుసు. ఎన్టీ రామారావుని దింపేయటంలో పోలీస్ అధికారులు, ఇంటెలిజెన్స్ అధికారులు, వాళ్ళ పేర్లు కూడా చెప్పగలను నేను. అంటే వారు అప్పారావులు, శివశంకర్లు అని చెప్పవచ్చు. అలాగే ఎన్టీఆర్ని గద్దె దించడానికి తోడ్పడిన ఐఏఎస్ల గురించి కూడా చెప్పగలను. వారి గురించి చాలా సమాచారం నా దగ్గర ఉంది. అయితే ఎందుకంటే చరిత్ర అయిపోయింది, కాలగతిని ఎవరు ఆపలేరు, చరిత్రను ఎవరు ఆపలేరు. వారిని గుర్తించకుండా తాజాగా అయితే 2014 నుంచి 2019 వరకు ఎన్నికల సంఘానికి ప్రధానాధికారిగా ఉన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ పాత్ర గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. ఆయన ఐఏఎస్ వారికి నిబద్ధత లేదా రాజ్యాంగ పదవి లభించినందుకు నిబద్ధతను పాటించలేదు. అలాగే ఏబి వెంకటేశ్వరరావు అంటే పోలీస్ అధికారులు ఏంటి ఆయన గురించి కూడా ప్రస్తావించలేదు. నిబంధనలకు విరుద్ధంగా ఇజ్రాయిల్ నుంచి గూఢచర్య పరికరాలను తన కుమారుడి కంపెనీ ద్వారా దిగుమతి చేసుకున్నాడని కూడా ఎక్కడా ప్రస్తావించకుండా అవినీతి నేతలకు తాబేదారు, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ కొందరే అని, చంద్రబాబు నాయుడు ఆయన అంతేవాసులు, ఆయన సామాజిక వర్గానికి చేరిన అధికారులు చాలా శుద్ధ పూసలు అన్నట్టుగా ఇంప్రెషన్ ఇవ్వటానికి ఈ సంపాదకీయంలో సంపాదక మహాశయులు, ఎడిటోరియల్ రైటర్స్ అనాలి వాళ్ళు ప్రయత్నించడము చాలా దురదృష్టంగా ఉంది.
ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, శ్రీలక్ష్మి, గోపాలకృష్ణ ద్వివేది, ఎస్ఎస్ రావత్, ప్రవీణ్ ప్రకాష్ వంటి ఐఏఎస్ అధికారులను జగన్ పార్టీ తాబేదారులుగా తీవ్ర విమర్శలకు గురయ్యారు. వీరందరూ చాలా ఎఫిషియెంట్ ఆఫీసర్స్ గా, అలాగే నిబద్ధత గల అధికారులుగా పాలనా యంత్రాంగంలో పేరు ఉన్నాయి. ప్రవీణ్ ప్రకాష్ ఈ టీచర్ల వ్యవహారాలని, పాఠశాల వ్యవహారాలను చక్కదిద్దడాన్ని కృషి చేశారు. అంటే చక్కదిద్దే ప్రయత్నం చేయటం అంటే తాబేదారులు అయిపోయినట్ట ఏమిటో మరి ఈ సంపాదక మహాశయులు అధిక ఎవరిని సిబ్బందిని పనిచేయమని కోరకూడదు, టీచర్లను పాఠాలు చెప్పాలని కోరకూడదు, ఒక సమయానికి ఆఫీస్కు రావాలని కోరకూడదు. అంటే ఇలాంటి విశృంఖలత్వాన్ని ప్రోత్సహించాలని ప్రయత్నమా? సంపాదక మహాశయుల వారు సమాధానం చెప్పాలి. అలాగే ఎన్టీ రామారావును దింపేయడానికి తోడ్పడిన విజయ్ కుమార్లు, జయప్రకాష్ నారాయణ లాంటి వారి గురించి కూడా ప్రస్తావించవచ్చు. ఎన్నో కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇక స్కిల్ కుంభకోణంలో పాత్రదారులు పివి రమేష్ గురించి, లక్ష్మీనారాయణ గురించి ఎక్కడా ప్రస్తావించకుండానే సంపాదకీయం రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వానికి సహకరించిన వాళ్ళు అక్రమాలు చేయడానికి సహకరించలేదు, వాళ్ళు ప్రభుత్వం సక్రమంగా నడవటానికి అద్భుతంగా కరోనా సమయంలో చాలా ఎఫిషియెంట్ గా పనిచేసినందుకు ఈ అధికారులను శిక్షించాలి. జవహర్ రెడ్డి గారిని ఒక ముద్ర వేస్తున్నారు. ఇది సబబేనా? ఇది జర్నలిజం, ఎథికల్ జర్నలిజమేనా? మరి వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే అది సంస్థాగతంగా చాలా బలంగా ఉంది, లార్జెస్ట్ సర్క్యులేటెడ్ న్యూస్ పేపర్ గా పేరు పొందింది. అలాగే అంటే తమకు నచ్చని, తాము నంది అంటే నంది, పంది అంటే పంది అన్న అధికారులు అందరినీ ఒకే బ్రష్ తోటి వీళ్ళందరూ అవినీతి పరులు, ఇది ప్రభుత్వం అక్రమాలకు కొమ్ము కాశారు అంటారు. అంటే భవిష్యత్తులో అంటే ఇప్పటి నుంచి వాళ్ళు సర్వీస్లో ఉంటారు కాబట్టి వాళ్ళని సైలెన్స్ చేయటానికి ఈ విధమైన బ్లాక్ మెయిలింగ్ చేసి, బ్లాక్ మెయిలింగ్ ద్వారా వాళ్ళని సైలెంట్ గా చేసేయాలని కుట్రపూరితంగా ఈ పత్రిక ప్రయత్నం చేస్తుంది. గతంలో 2004లో కూడా చేసింది. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా దీని గురించి నేను ప్రస్తావించాను. ఇక శ్రీ సూక్తులు వల్లిస్తారండి. ఎలా చెప్తారంటే, రాజ్యాంగ వైకాపా వీరభక్త ఐపీఎస్లు కోకొల్లలంటూ కథనాలు వెల్లడు. కథనాలు రాసింది మీ పత్రికలే, పచ్చ పత్రికలే రాసి వాళ్ళ కథనాలు వెలువని సంపాదకీయాలు. ఈ సంపాదకీయాల మీద మళ్ళీ టీవీలో చర్చలు, మీడియా మీద మేము మీకు ఉన్న పట్టుతోటి జనాల బుర్రలు తినేస్తున్నారు, ఆ బూజు పట్టించేస్తున్నారు. బూజు పట్టించడం వల్ల తెలుగు రాష్ట్రాలకి చాలా తీవ్రాతి తీవ్రమైన నష్టాన్ని చేస్తున్నారు. ఇది ఎప్పుడొకప్పుడు చరిత్రలో ఎవరొక పరిశోధకుడు దీన్ని తప్పకుండా రికార్డ్ చేస్తారు.
యావత్ సమాజానికి చేడ అటువంటి వాడిని ఖచ్చితంగా ఏరి పారేయాల్సిందంటే వీరందరినీ ప్రభుత్వ సర్వీసులో లేకుండా చేసేయాలి, లేదా ట్రాన్స్ఫర్ చేసేయాలి, అప్రధాన పదవులు వేసేయాలి. చంద్రబాబు నాయుడికి జోహుకోమనేవాళ్ళు, లేకపోతే ఈనాడు పత్రిక వాళ్ళు ప్రతినిధులు వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ పరిచి వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు లేకపోతే అడ్వర్టైరియల్స్ ఇలాంటి ఇచ్చేవాళ్లే సరైన అధికారులు. ఈ నిబంధనల ప్రకారం పోయేవాళ్ళు సరైన అధికారులు కాదన్నది మన పత్రిక వారి సారాంశం, సంపాదకీయ సారాంశం. ఇంకేమంటున్నారో చూడండి. జాతి నిర్మాతలు ఆ మేరకు నిష్పక్షపాతంగా నిర్భీతితో బాధ్యతలు నిర్వహించి ప్రజల మన్ననలు పొందడం అఖిల భారత సర్వీసులకు ఎంపికైన వారి కర్తవ్యం. మరి మీడియా కర్తవ్యం ఏమిటి? రాగద్వేషాలకు అతీతంగా వార్తలు రాయాలన్నది మీడియా లక్ష్యం కదా, సత్యశోధన కదా మీడియా లక్ష్యం. ఆ పాత్ర మీరు వహిస్తున్నారా? గుండెల మీద చేసుకుని చెప్పండి. ఎంత కాలం ఈ 4 దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని అతలాకుతలం చేస్తున్న ఈ పచ్చ మీడియా పిచ్చిరాతలు జనం ఎంతకాలమైనా భరిస్తూ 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 వచ్చారు. ఇప్పుడిప్పుడే భరించలేకపోతున్నారు. అందువల్లనే మీరు కొమ్ము కాసిన పార్టీలను అనేక సార్లు ఓడించారు. మీరు అందరూ కట్టగట్టుకుని చంద్రబాబుని ఎత్తిన చంద్రబాబును కూడా ఓడించారు. ఇప్పుడు మీరు చంద్రబాబు నెగ్గించగలిగారు కాబట్టి మీరు చేసేవన్నీ సక్రమం అనే అభిప్రాయం ఉండటం మాత్రం సరికాదు. ఏదైనా నిబంధనలకు విరుద్ధంగా రాజకీయ నాయకులు ఏదైనా చేయమంటే కుదరదని నిష్కర్షగా చెప్పగలిగిన ఐఏఎస్లు గతంలో ఉండేవారు. ఆనాటి విలువలు వెన్నుముక వంగిపోయిన దరిమిలా అవినీతి నేతల మోచేతి నీళ్లకు వెంపర్లాడితే ఉన్నతాధికారుల సంఖ్య పెరిగింది. ఇది చంద్రబాబు లాంటి పాలకులు వచ్చిన తర్వాతనే ఈ పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు అధికారులను పచ్చ మీడియా సహాయంతో బ్లాక్మెయిల్ చేయటము, వారిని బెదిరించటము, లేకపోతే ట్రాన్స్ఫర్ చేయటం ఇలాంటివి ఎన్నో చేశాడు. ఇవన్నీ ప్రజలకు గుర్తుండకపోవచ్చు, కానీ ప్రజల్లో కొంతమందికైనా తెలుసు. మీ మాటలను ఎవరు విశ్వసించరు. 2018 నుంచి 2023 జూన్ నెలాఖరు వరకు దేశంలో 216 మంది సివిల్ సర్వెంట్లపై సిబిఐ కేసులు నమోదైనట్లు కేంద్రమే నిరుడు వెల్లడించింది. అసలు సిబిఐ వారి పరిస్థితి ఏమిటి? సిబిఐ వారు విమర్శలకు అతీతంగా ఉన్నారా? సిబిఐ డైరెక్టర్ల స్థాయి వాళ్లే కార్పొరేట్ హెడ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కేసుల్లో గురించి వివరాలు లేకపోతే వాళ్ళకి నివేదనలు ఇవ్వటం ఇవన్నీ మనం చూసాం కదా. మీడియా అలాగే ఉంది, న్యాయ వ్యవస్థ అలాగే ఉంది, సిబిఐ వ్యవస్థ అలాగే ఉంది, ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు అలాగే ఉన్నారు, కార్పొరేట్ హెడ్స్ అలాగే ఉన్నారు. ఈ అవినీతికరమైన వ్యవస్థలో సిస్టంలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నిజాయితీకి ఎట్లా ఉంటారు? వాళ్ళు కూడా ఈ సిస్టంలో సబ్ సిస్టమే అనే విషయాన్ని, ఆ గుడ్డలో ఆతానులో ముక్కలే అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ వీళ్ళనందరినీ ఎంపిక చేసి శిక్షణ ఇచ్చిన వ్యవహారం కూడా మన సమాజమే చేస్తున్నది. వీళ్ళు ఇలా తయారు కావటానికి ఈ మీడియా లేకపోతే న్యాయ వ్యవస్థ, ఇవన్నీ రాజకీయ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ అన్ని కట్టుబాట్లు తప్పి వ్యవహరించడమే అని గుర్తించకుండా ఏదో ఐఏఎస్ ఐపీఎస్లు మాత్రమే నీతి నిజాయితీగా ఉండాలి, సంపాదకులు నిజాయితీగా ఉండరు, పత్రికలు నిజాయితీగా ఉండరు, ప్రభుత్వాలు తమకు అనుకూలమైన ప్రభుత్వాలు వచ్చినప్పుడు వందల కోట్ల రూపాయల వ్యాపార ప్రకటన దుబ్బేస్తారు. ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటాను. ఇంతకు ముందు ఏదో 40 ఏళ్ల క్రితం నడిచిపోయింది, ఇప్పుడు ప్రజలకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఆ విషయం మనం తెలుసుకోవడం మంచిది.